సో రేపు ఇప్పుడు ఆన్ గోయింగ్ అవుతున్న గణేష్ ఇమ్మర్షన్కి GHMC లాస్ట్ వన్ మంత్ నుంచి we have been working. GHMC and traffic police and city police అందరం కలిసి మేము మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ మీటింగ్ ఉత్సవ్ కమిటీతో, స్టేక్ హోల్డర్స్తో లోకల్గా కూడా పెట్టుకున్నాము. అలాగే లాస్ట్ 10-15 డేస్ నుంచి మా డీసీలు విత్ లోకల్ పోలీస్ సపోర్ట్తో అండ్ మా ఇంజనీర్స్ ఎవ్రీ రూట్ చెక్ చేశారు. అలాగే జోనల్ లెవెల్లో అయింది, ప్లస్ కమిషనర్ లెవెల్లో కూడా మేము కూడా చేసాము. దీంట్లో ఐడెంటిఫై చేసిన గ్యాప్స్ అంటే రోడ్స్లో గ్యాప్స్ ఉండొచ్చు, ట్రీ ప్రూనింగ్ అవ్వచ్చు, లేకపోతే లైటింగ్ ఇష్యూస్, ఇవన్నీ మేము ట్రాక్ చేసుకొని ప్లగ్ చేసాము. ఇంకా ఒకటో రెండో ఏమైనా ఉంటే we're working on it today, but as of now mostly అన్నీ రిజాల్వ్ అయిపోయినట్లే. సో దీంతో పాటు we're also ensuring that additional sanitation teams, swimmers, ఆ ట్యాంక్స్ దగ్గర క్రేన్స్, ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసాము. ఇప్పుడు సిటీలో 450 cranes deploy అయి ఉన్నాయి. హుసేన్ సాగర్ మీద 38 క్రేన్స్ ఉన్నాయి. అలాగే over personnel across departments, GHMC వాళ్ళవే 15,000 పీపుల్ ఉన్నారు. శానిటేషన్, యూబీడీ, వెరైటీ ఆఫ్ టీమ్స్తో 15,000 పీపుల్ ఉన్నారు. And we're working day and night three షిఫ్ట్స్లో. Next 3 days అయితే త్రీ షిఫ్ట్స్లో వీల్ బీ వర్కింగ్. మనం 10 కంట్రోల్ రూమ్స్ కూడా సెటప్ చేసుకున్నాము.